Lohitha rice Dhee Jodi.
సిగ్గుతో చీచి చీరతో పేచి ఆపినా ఆగునా ప్రేమ పిచ్చి.
ఏంటి సిగ్గుపడుతున్నావు?
అది నేను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా.
భయ్యా పెళ్లి చేసుకుంటావా? ఎంతమందిని?
నేనేమన్నా కంపెనీ పెడుతున్నానా కంపెనీ పెడుతున్నానా? అయినా పెళ్ళి అంటే ఎవడన్నా ఎవరిని చేసుకుంటున్నావు, ఎప్పుడు చేసుకుంటున్నావు అడుగుతారు. కానీ ఎంతమందిని అంటే ఎంతమందిని?
నువ్వేగా చెప్తావు పదహారు వందల మంది వెయిటింగ్, మూడు వేల మంది రన్నింగ్ అవన్నీ చెప్తుంటావుగా మాకు. అందరికీ న్యాయం చేస్తున్నామేమో అనుకున్నా. ఎంతకీ ఎందుకో
అంటే ఏముంది, పెళ్లి చేసుకొని రోజు
అంటే పెళ్లి చేసుకుని ఇంకదే అంటావంట మొత్తం.
ఏ నువ్వు మాత్రం పెళ్లి చేసుకుని పూజ చేస్తావు ఏంటి? పూజ చేస్తావు ఏంటి?
ఇంతకీ పోనీ ఎవరిని చేసుకుందాం అనుకుంటే ఆ దురదృష్టవంతరాలు ఎవరు? ఊరు పేరు అవన్నీ చెప్పచ్చుగా.
మ్యూజిక్.
సౌందర్యం అమ్మడి ఊరు.
నువ్వు చేసుకోబోయే అమ్మాయి ఈ అమ్మాయి రష్మి. నీకు సుధీర్కి పెళ్ళా?
అసలు పెళ్ళంటే ఏంటో తెలుసా?
తెలుసు.
ఏంటి?
శోభనంకు ముందు జరిగేది.
భయ్యా పోనీ మూడు ముళ్ళు ఎందుకు కడతారో తెలుసా?
మూడు రాత్రులు గట్టిగా జరగాలని.
పోనీ చివరికి బిందెలో ఉంగరం ఎందుకు వేస్తారు తెలుసా?
ఫస్ట్ ఉంగరం ఎవడైతే తెస్తారో వాళ్ళే శోభనం గదులకు ముందు వెళ్తారు.
అసలు పెళ్ళంటే ఏంటో తెలుసా?
ఏంటి?
ఏ రక్త సంబంధం లేకుండా తన వాళ్ళని కాదని మన కోసం వచ్చేదేరా పెళ్ళాం అంటే.
ఇప్పుడు అలా వచ్చిన శోభనం జరిగిద్దిగా, శోభనం జరిగిద్దిగా.
Let's go.
లవ్వుకి కాపలా పరువాలకు హద్దులా, శృంగార దేవుల సింధూర పువ్వులా.
Can we have some blast, please?
Super.
నాలోనే పొంగెను నర్మదా, నీళ్ళల్లో మురిసిన తామరా, అంతట్లో మారెను ఋతువులా పిల్లా నీ వల్ల. ఓ శాంతి శాంతి ఓ శాంతి, నా ప్రాణం సర్వం నీవేలే.
ఓ శాంతి శాంతి ఓ శాంతి, నా ప్రాణం సర్వం నీవేలే, నా శ్వాసే నీవే దోచావే, చెలి నేనే నీవు అయ్యావే.
మీ ఈటీవీలో.